బ్రతుకు తెరువు కోసం కుటుంబాన్ని వదిలి విదేశాలకు వెళ్లాడు. కష్టపడి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఏళ్ల తరబడి కుటుంబానికి దూరంగా ఉన్న అతను తన కుటుంబాన్ని చూసుకునేందుకు స్వదేశానికి బయలుదేరాడు. కొన్ని గంటల్లో ఇంటికి వెళ్లిపోతాను, తన కుటుంబాన్ని కల్లారా చూసుకుంటాను అని ఆనందపడే లోపే కాలం కన్ను కుట్టింది. గుండెపోటు రూపంలో అతన్ని ఇంటి వరకు కూడా వెళ్లనివ్వలేదు. విమానంలోనే కుప్పకూలిపోయాడు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన శ్రీరాముల శ్రీధర్ కొన్ని రోజులుగా సౌదీలో పనిచేసుకుంటూ బ్రతుకుతున్నాడు. అప్పు చేసి 4 రూపాయలు కూడబెట్టుకోవచ్చని గంపెడాశతో గల్ఫ్కు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది. ఫ్లైట్లో ఉన్న వారికి విషయం చెప్పగా హుటాహుటిన ముంబై ఎయిర్పోర్ట్లో విమానం ఎమర్జెన్సీ ల్యాండ్ చేశారు. ఎయిర్పోర్ట్ సిబ్బంది శ్రీధర్కి సిపిఆర్ చేసి అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. కానీ ఫలితం దక్కలేదు. అప్పటికే అతను ప్రాణాలు కోల్పోయాడు. శ్రీధర్ కు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. శ్రీధర్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. భార్య పిల్లల కోసం కొనుగోలు చేసిన వివిధ రకాల వస్తువులు చూసి స్థానికులు కన్నీరు పెట్టుకున్నారు. భార్యాబిడ్డల ఆనందాన్ని చూసుకోకుండానే వెళ్లిపోయాడని చర్చించుకున్నారు.